నమస్కారాలు. మరి త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నతమైన విద్యలు చదివి, మరి ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నో సేవలు అందించి, మరి బీఎస్పీ పార్టీలో పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, మరి ఇక్కడ బీఎస్పీ పార్టీ అంత గెలిచేటంత బలంగా లేదని భావించి మా ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని పార్టీలోకి ఆహ్వానించి మరి నాగర్ కర్నూల్ పార్లమెంటు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి telangana రాష్ట్ర రాకముందు మరి ఉన్నత విద్యకు బడుగు బలహీన వర్గాలు కానీ అగ్రవర్ణ పేదలు కానీ ఈ అధిక ఫీజులు కట్టలేక మధ్యలోనే చదువు ఆపేసి మరి కూలీ పనికి, మరి షాపులలో, మరి మెకానిక్ షాపులలో పనిచేయడం జరుగుతున్నది. మరి అటువంటి దృష్టిలో ఉంచుకొని telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు హాస్టళ్ళు ఉండే, హాస్టల్లో కనీస సదుపాయాలు కూడా లేకుంటే టాయిలెట్లు కానీ, తాగడానికి మంచినీళ్ళు కానీ, ఫ్యాన్లు కానీ ఏ విధమైన సదుపాయాలు లేక హాస్టళ్ళు అస్తవ్యస్తంగా తయారై మరి హాస్టల్లో చేరడానికే భయపడిన పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో మరి ఒక గురుకుల పాఠశాలలో ఓపెన్ చేస్తే మరి ఆ విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తే telangana రాష్ట్రంలోనే అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులు బయటకు వస్తారని చెప్పేసి ఒక ఆలోచనతోటి, ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సూచనతోటి ఈరోజు గురుకులాలకు బాటలు వేయడం జరిగింది. మరి దానికి ముఖ్య కారకుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మరి ఇంత మంచి ఆలోచనతోటి వాళ్ళు బడుగు బలహీన వర్గాల పిల్లల చదువుకు పెద్ద చదువులు చదువుకోవడానికి కారకరమైన వ్యక్తి ఈరోజు మన పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నాడు. మరి గతంలో మల్లు రవి గారు ఉన్నారు, 2 పర్యాలు మనకు ఎంపీగా ఉన్నాడు. మరి 2 పర్యాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మన పార్లమెంటు నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఆయన చేసినవి అభివృద్ధి అంటూ ఏమి లేదు. కేవలము ఆయన పేరు తప్ప, పేరును వినడం తప్ప మనిషిని చూసిన పాపన అవ్వలేదు. మరి ఇప్పుడు ఉన్నత విద్యావంతుడు, మరి నిత్యం ప్రజలతోటి మమేకమై, స్కూల్ పిల్లలతోటి మమేకమై మరి సమాజానికి అంత మంచి సేవలు అందించడానికి వచ్చినటువంటి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మన నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలు పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పేసి మేము టౌన్ పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే రేపు గణపురంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీటింగ్ ఉంది. అందులో భాగంగానే వనపర్తి పట్టణంలో మరి దళితవాడైనటువంటి అక్కడి ర్యాలీగా వచ్చి అక్కడనే ఒక చిన్న కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ వాళ్ళకు సందేశం ఇచ్చి, అలాగే ర్యాలీగా వచ్చు ఎస్బీహెచ్ రోడ్లోని మరి అక్కడ కూడా ఒక కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మీతో చెప్పేది ఏమంటే, మరి ఉన్నతవంతుడు, విద్యావంతుడు, దానికి తోడు మన మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఎంతో పట్టుదలతోటి మరి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మనం అత్యంతగా మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో, ఒక పట్టుదలతోటి మమ్మలను గెలిపించే పెద్ద ఎత్తున మెజారిటీ తీసే విధంగా మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మొదటగా రేపు ఒకసారి వారి ఇక్కడ పర్యటన ఉంటుంది. కనుక వనపర్తి పట్టణం నుండి మేధావులు, మళ్ళీ కుల సంఘాలు, బడుగు బలహీన వర్గాలు, విద్యార్థులు, మరి వారి సూచించిన బాటలో నడిచిన వారి యొక్క విద్యార్థులు కానీ, వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ, మరి ఇక్కడ వారి ద్వారా లబ్ధి పొందినటువంటి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మరి మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు ఇచ్చే సందేశం, మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇచ్చే సందేశం విని చైతన్యవంతులై మీరు కూడా నలుగురు చెప్పి మరి ప్రవీణ్ కుమార్ గారిని వనపర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఓటింగ్ చేసి పాల్గొనాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.